Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు మీ అందరి యొక్క విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ గనక నా రీడింగ్స్ గనక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఏ నెలలో అయినా సరే January to December five fourteen twenty three నెంబర్స్లో పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళ యొక్క love life two thousand twenty ఫైవ్లో ఎలా ఉందో మనం చూద్దాం. ముందు మనం జనరల్గా చూద్దాం, తర్వాత ఏంజల్ గైడెన్స్ అలాగే ఇండివిజువల్ నెంబర్స్ కూడా చెక్ చేద్దాం. Angels please guide me. Five fourteen twenty three numbers గల నా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ఇయర్లో ఎలా ఉండబోతుంది. Okay, four of wands, three of pentacles, ten of pentacles, four of swords. మంచి పాజిటివ్ కార్డ్స్ అనేవి వచ్చాయి. ఫైవ్ నెంబర్ వాళ్ళకి ఎక్కువగా మ్యారేజ్ పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంది. మీరు ఒక మంచి ఫ్యామిలీలోకి మీరు వెళ్తారు. ఇది male female both eighteen above ఉన్న వాళ్ళందరికీ రెజొనేట్ అవుతుందండి. మీకు కనుక ఈ రీడింగ్ రెజొనేట్ అయితేనే మీరు తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి. మీకు తప్పకుండా ఒక మంచి ఫ్యామిలీలోకి వెళ్తారు. బాగా వెల్ సెటిల్డ్ ఉన్న ఫ్యామిలీలోకి వెళ్తారు. పెద్దవాళ్ళు, పిల్లలు, ఈవెన్ పెట్స్తో సహా మీరు చాలా హ్యాపీగా ఆ యొక్క లైఫ్ని, మ్యారిటల్ లైఫ్ని అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ సూన్ ఎక్కువగా ఫిబ్రవరి మార్చ్లో కూడా ఎక్కువగా మ్యారేజెస్ సెట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. విత్ ఇన్ ఫోర్ మంత్స్లోనే మీకు మ్యారేజ్ ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆల్రెడీ జాబ్లో కూడా బాగా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. కాకపోతే ఒక్కోసారి ఏంటంటే మీరు కొంచెం డిప్రెసివ్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్స్ వల్ల ముందుకెళ్తాయా లేదా, ఏంటి నేను ఎలా ఉంటానని కూడా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ మీకు అన్నెసరీ థాట్స్ అండి. తప్పకుండా మీరు ముందుగా వెళ్ళి మ్యారేజ్ చేసుకోండి, మీకు తప్పకుండా బాగుంటుంది. మీకు అసలు ఒక మంచి జీవితం అనేది మీకోసం ఎదురు చూస్తుంది. ఏంజల్స్ అసలు మనకి ఈ యొక్క five fourteen twenty three numbers ఉన్న వాళ్ళకి అసలు ఏ యొక్క గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. ముందు మీ రిలేషన్ కన్నా కొంచెం వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, మీకు అప్పుడు అంతా బాగుంటుంది. Angels please guide me. Five fourteen twenty three నా యొక్క వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుందో. ఓకే, లవ్ లవ్ కార్డ్ వచ్చింది. వన్ వాళ్ళకు కూడా లవ్ వచ్చింది, ఫైవ్ వాళ్ళకు కూడా లవ్ వచ్చింది. మీ యొక్క కొత్త రిలేషన్షిప్స్ అయినా మీ జీవితంలోకి రాబోతున్నాయి, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న రిలేషన్షిప్స్ అయినా సరే మీకు మంచిగా ఉంటుంది. అంతానా మీరు అనుకున్న లైఫ్ ఎన్నాళ్ళు మీరు వెయిట్ చేసినందుకు మీకు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ అనే వాళ్ళు మీ జీవితంలోకి తప్పకుండా వస్తారు. మీ జీవితంలోకి కొత్త సంతోషాలను కూడా మీకు తీసుకొని వస్తారు.
ఇప్పుడు మనం ఎవరైతే రిలేషన్షిప్స్లో ఉన్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, వీళ్ళ కోసం వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. ఫైవ్ ఫస్ట్ ఫైవ్ నెంబర్ కోసం చూద్దాం. Angels please guide me. Five number వాళ్ళ యొక్క పార్ట్నర్ వాళ్ళ కోసం అసలు ఏం ఫీల్ అవుతున్నారు? You are more than a just friend. మీరు ఫ్రెండ్ కన్నా ఎక్కువ వాళ్ళ జీవితంలోనే అనుకుంటున్నారు. I hope you will forgive me soon. వాళ్ళు ఏదో మిస్టేక్ చేసి మీకు మేబీ సారీ చెప్పాలనుకుంటున్నారు, చెప్పి కూడా ఉండొచ్చు. మీరు వాళ్ళని వీలైతే క్షమించండి. I failed to express my true feelings for you. వాళ్ళు సమయంగా వాళ్ళు ప్రాపర్గా మీకు ఎక్స్ప్రెస్ చేయలేదని కూడా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ మనం ఫోర్టీన్ వాళ్ళ పార్ట్నర్ ఎలా ఫీల్ అవుతున్నారో కూడా చూద్దాం. Angels please guide me. Fourteen number వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఎటువంటి కండిషన్స్లో అయినా సరే వాళ్ళు మీతోనే ఉండాలనుకుంటున్నారు. I'm with you no matter whatever it is. I know I messed up our relationship. నేనే మన యొక్క రిలేషన్షిప్ని కొంచెం మెస్సీగా చేశానని కూడా వాళ్ళు కొంచెం గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు. I feel the same to you. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అవతల వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. ట్వంటీ త్రీ వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. Angels please guide me. Twenty three partner యొక్క ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి? I don't care about you anymore. వీళ్ళు కాన్ఫ్లిక్ట్లో ఉన్నట్టున్నారు, హార్ట్ బ్రేక్ అయినట్టు కూడా ఉంది, అందుకే వాళ్ళ కోసం పట్టించుకోకూడదు అనుకుంటున్నారు. I left you to make you realize my importance. వాళ్ళను వదిలేస్తున్నారు, అప్పుడే నా విలువ మీకు తెలుస్తుంది అనుకుంటున్నారు. I wish could offer you better relationship. ఇంకా బెటర్గా చేసుకోవాలి, చేసుకోవాలనుకుంటే ఇంకేం చేయాలి అన్న ఆలోచనలు కూడా వాళ్ళకు ఉన్నాయి. నేను ఇంకా బెటర్గా ఉండుంటే బాగుండు కదా ఈ రిలేషన్ అన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉంది. కానీ దూరంగా వెళ్తేనే వాళ్ళ విలువ తెలుస్తుంది అని కూడా అనుకుంటున్నారు. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.